జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. స్వామి, ప్రతి ఒక్కరూ దయచేసి కొద్దిగా శ్రద్ధగా ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రతి మనిషి ఏదో ఒక పని చేస్తాడంటే సమాజం కోసం తనని వెనక్కి పీకే వాళ్ళు చాలా ఎక్కువ ఉంటారు. ఎట్లుంటుందంటే చాలా మంది ఒకప్పట్లోనే మనకి మన పెద్దోళ్ళు ఏమన్నారంటే, ఎండ్రకాయ లాంటి వాళ్ళు రా మన దాంట్లో ఉండేవాళ్ళు, మనకు సంబంధించిన వాళ్ళు, మన జతలో ఉండేవాళ్ళు అంటే ఒక 10 ఎండ్రకాయలు తీసి ఒక డబ్బాలోకి వేస్తే ముందు చెప్పిన చరిత్ర తెలిసిన చరిత్ర. కాకపోతే ఇప్పుడు సమాజంలో కొంతమందికి మర్చిపోయి ఉంటారు, కొంతమంది పిల్లలు ఉంటారు కాబట్టి నేను చెప్తాండేది ఈ విషయము. 10 ఎండ్రకాయలు తీసి ఒక డబ్బాలోకి వేస్తే ఒకదాని మీద ఒకటాన్ని ఒకదాని మీద ఒకటి ఎక్కుతా ఉంటాయి. ఎక్కి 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 లాస్ట్కి ఒక ఎండ్రకాయ పైకి ఎక్కేసి ఇట్లా ఇంకా అది ముందుకు వెళ్ళిపోతుంది. అంటే ఏదో ఒకటి సమాజం చేయాలని ఒక ఎండ్రకాయ పైకి పోతుంది. అదేం చేస్తుంది తెలుసా? కిందుండే ఎండ్రకాయ ఓరే నీ నాకంటే పైకి వెళ్ళిపోయిండావు అని ఇంకొక ఎండ్రకాయ కాల పట్టుకొని కింది పీకేస్తుంది. సబ్జెక్ట్ అర్థమైంది అనుకుంటా. అట్లా మన జీవితంలో మన విషయాల్లో ప్రతి ఒక్కరు ఎట్లుంటారంటే, మనం ఏదన్నా ఒక పని చేయాలా, ఒక మంచి పని చేయాలంటే నీకు వెనక్కి లాగే వాళ్ళు చాలా మంది ఉంటారు. దయచేసి అర్థం చేసుకోండి. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలా అనేక రకమైనటువంటి వెనక సూదులతో కూర్చేవాళ్ళు ఉన్నారు, చేసే పని లేదని అవమానించే వాళ్ళు ఉన్నారు, జరుగుతుంది. కాకపోతే మన లైఫ్లో ఏదైనా ఒక పని చేయాలంటే గుర్తుపెట్టుకోండి, నువ్వు ప్రజల్లో జనాల్లో ఏదైనా ఉపయోగపడేది ఒక మంచి మార్గాన్ని పోవాలంటే మాత్రం, నువ్వు ఏదో సమాజంకి ఏదైనా ప్రయోజనం కావాలంటే మాత్రం, నలుగురికి ఏదైనా ఒక దావు చూపించాలంటే మాత్రం, నలుగురిని ఒక ట్రాక్ పైన తీసుకురావాలంటే మాత్రం, తల్లిదండ్రులకు ఏదన్నా ఒక ఏమంటారంటే, ఒక తల్లిదండ్రులకు ఏదన్నా ఒక వాళ్ళకి గుర్తుండేలా ఒక మాట చెప్పుదామంటే, పిల్లలకి ఏదన్నా గుర్తుండేలా ఒక మాట చెప్పుదామంటే, ప్రతి ఒక్కరిని ఒక వాళ్ళు చేసుకున్న ప్రాబ్లమ్స్ బట్టి వాళ్ళు తర్వాత వాళ్ళని సరిచేసి ఒక ట్రాక్ రెడీ చేయాలంటే ఎట్లయిపోతుందంటే వెనక్కి లాగే వాళ్ళు చాలా ఎక్కువ ఉంటారు. దయచేసి అర్థం చేసుకోండి. నువ్వేదన్నా మంచి పని చేసేకి విపరీతంగా వెనక్కి లాగుతారు. నువ్వేదన్నా చెడ్డ పని చేయాలంటే నీకు సపోర్ట్ చేస్తారు, అంటే నువ్వు చెడిపోతావు కదా. నా ట్రాక్ అట్లా కాదు, నేను తీసుకున్న లైన్ అట్లా కాదు దయచేసి. ఎందుకంటే ఏదో ఒకటి ఉపయోగపడాలా. నేను ఇప్పుడు ఇది రెండో ట్రాక్ నేను తీసుకున్న నా లైఫ్లో 2 ట్రాక్లు. ఒక ట్రాక్ వచ్చేసి నాది, నేను దాసప్ప పనిచేసేది ఒక track, first point. Next track ఇంకో ట్రాక్ ఏం తీసుకున్నానంటే, ఇప్పుడు యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియకుండా ఉండే వాళ్ళు ఉంటారు, వయసు అయిపోయిన వాళ్ళు ఉంటారు, లేదంటే వయసులో ఉండే వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, కొంతమంది తెలిసి మర్చిపోయి ఉంటారు, కొంతమంది పెద్దోళ్ళు ఉన్నా కూడా మాకేది తెలియదు అంటారు. అట్లా వాళ్ళ కోసం సమాజంలో నాకు తెలిసింది 100 మందికి పంచేదే నా పని. అది ఏదైనా కూడా కాకుండా పోతే నాది ఎట్లా అంటే, పుట్టుక నుంచి మనసుకు వచ్చే కష్టాలకి ఒక సబ్జెక్టు, చచ్చిన తర్వాత వాళ్ళకి కర్మలు తెంచుకునేది, వాళ్ళకి ఏదన్నా మంచి పని చేసేది, తర్వాత వాళ్ళని ఎట్లా స్వర్గానికి తీసుకొని పోయేకి మార్గం మహానుభావుడు ఇచ్చినాడో ఆ మార్గం తీసుకునేకి ఒక ప్రయత్నం, ఒక చిన్న ప్రయత్నం. దయచేసి అదేం పెద్దది కాదు, ఒక చిన్న ప్రయత్నం. చిన్న ప్రయత్నంలోనే ఈ ఎండ్రకాయల విషయం చెప్పినాను కదా, అట్లా పీకే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ చేస్తాను, ఎందుకంటే నువ్వు ఒక ట్రాక్ తీసుకున్నావంటే ఇప్పుడు టూ వేలో నువ్వు ఒక ఇంజన్ పెట్టి ముందుకు తీసుకోపోతున్నావు. ఇది ఇంజన్, ఇది ఎట్లా అంటే పోతే ఇంజన్ పోతా ఉంటే వెనక ఒక్కొక్క పెట్టే ఒక్కొక్క పెట్టే ఒక్కొక్క పెట్టే వస్తా ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి హిందూపూర్ నుంచి అనంతపూర్కి ఫస్ట్ ట్రైన్ వేసినప్పుడు 2 బోగీలు 3 బోగీలు ఉండేవి. బాగా ఆలోచించండి విషయము. ఇప్పుడు ఈ కాలంకి ఆలోచన చేస్తే ఇదే ట్రైన్ ఈ పొద్దు అనంతపూర్కి పోయే ట్రైన్కి లెక్కేసుకుంటే 10 బోగీలు ఉన్నాయి. విషయం ఏమంటే అది ఈడ్చుకుంటూ నిదానంగా పోతుంది కాబట్టి దానికి పెట్లు పెరిగినాయి, పోయే వాళ్ళు వచ్చే వాళ్ళు ఎక్కువైతున్నారు. మనం చేసే ప్రతి పనిలో కూడా ప్రతి ఫస్ట్ మొదలయ్యేది ఇంజన్. ఇంజన్ అంటే దీన్ని పని చేసేవాడు, దీన్ని ముందుకు తీసుకెళ్లేవాడు ఎవరన్నా కూడా. అది చేయాలంటే కూడా ఒకటి రెండు ఉండాల. ఒకటి మహానుభావుని ఆశీర్వాదం ఫస్ట్, ఆయన్ని నమ్మి స్వామి నువ్వు ఉండావు, నీతో నమ్ముకొని నేను ముందుకు పోతాను ఒకటి. రెండో విషయం, నీకు నువ్వు తీసుకున్న నిర్ణయం, నువ్వు చేయాల్సిన పని మాత్రం ఎట్లయిపోతుందంటే కొంతమంది ఇప్పుడు మాట్లాడతాను, ఇంకొంచెం టీ తాగేసినా దీన్ని వదిలేస్తాను, ఇప్పుడు మాట్లాడతాను, రాత్రి భోంచేసి పనుకుంటే మర్చిపోతాను, పొద్దున్నే లేస్తే ఏంది ఉండదు. నైట్లో పనుకున్నప్పుడు ఏమనిపిస్తుంది, రేపు పొద్దున్నే నేను ఏదో పని చేయాలా, సమాజంలో ఏదో గుర్తింపు ఉండాలా, నలుగురికి ఏదో ప్రయోజనం కావాలా అట్లా అనుకుంటాం. పొద్దున్నే లేస్తే ఎవరు చేస్తారు లేపు అవన్నీ మన పని మనకి. ఇట్లా నేను తీసుకునే నిర్ణయం ఎట్లుంటుందంటే ఒక్కసారి నిర్ణయం తీసుకున్నామంటే స్ట్రైట్ అంతే. దానికోసం నేను టూ ట్రాక్స్ పైన ఒక ఇంజన్ తీసుకెళ్తాను. ఆ ఇంజన్ ఏమిటంటే మహానుభావుడు నాకు చూపించింది, తెలిపించింది 4 మాటలు, 4 విషయాల్ని 10 మందికి పంచుతాను. నేను చేసే ప్రయత్నం అది. దాంట్లో ఏం చేస్తున్నారంటే మామూలు చెప్తున్నాను కదా అట్లా జరుగుతుంది. కానీ దాని గురించి నేను పట్టించుకోను. నేను చేసేది లైఫ్లో ఏదన్నా నేను ఆలోచించి ఏం చేయాలంటే, నేనే కాదు ఎవరన్నా ఏదన్నా చేయాలంటే, నువ్వు ముందుకు పోయి ఏదన్నా చేయాలంటే వెనక్కి చూసుకున్నావంటే జీవితంలో ఏమీ చేయలేవు. ముందుకే చూసుకోవాలి. ఎందుకంటే నీ ప్రయత్నం అయిపోయేంత వరకు నువ్వు ఎంత ముందుకు పోయినా నువ్వేం చేసినావు అని ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోకూడదు. దాని గురించి నేను చెప్పేది. దానికోసం ఈ ఛానల్ పెట్టినాను. ఈ ఛానల్ నుంచి 10 మందికి ప్రయోజనమే కానీ ఎవరికి నష్టం కాదు. ఒకటేమంటే ఒక చెడ్డ మాట రాదు ఈ ఛానల్లో, ఒకరిని చెడపల్లు అనేది లేదు. ఒకరు మంచి కోరాలు అనేది, ఒక మంచితనంలో తీసుకెళ్ళేది, వాళ్ళ పద్ధతులు తెలుసుకునేది, తల్లిదండ్రులు ఖచ్చితంగా సాకాల ఎట్లా సాకాల అనేది, బిడ్డల్ని మనమేట్ల సాకాల అనేది, అవ్వాతాతలు రేపు పొద్దున్నే వయసు అయిపోయిండలు వాళ్ళకి ఏమన్నా ఇది ఉంటే వాళ్ళకు ఉండే సమస్యలు ఏదన్నా ఉంటే వాళ్ళు అవి తీర్చేసి వాళ్ళకి ఏదో ముందుకు పోయేకి కొంచెం ఒక సరైన నిర్ణయాలు తీసుకునేకి, వాళ్ళ ఆఖరి కోరికలు ఏమన్నా ఉంటే తీసేకి, దానికి సరి చేసేకి. తర్వాత కొంతమందిని ఇప్పుడు ఏమైపోతుందంటే పింఛన్ ఇస్తా ఉండే అంతవరకు పింఛన్ ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు ఆ రోజు ఒక రోజు చూసుకొని మిగిలిన 29 రోజుల్లో వాళ్ళు పెద్దగా పట్టించుకోకుండా ఉండే జరుగుతూ ఉండే పరిస్థితులకి దానికి ఇంతవరకు మనం ఏం చేసినాం, ఇప్పటి నుంచి మన తల్లిదండ్రులు చూసుకుందాం అనే ఒక విషయానికి. నెక్స్ట్ ఈ లోపం, శరీరంలో లోపాలు, ఒక కాళ్ళు కానీ, చేతులు కానీ, కళ్ళు కానీ, చెవులు కానీ, ముక్కు కానీ, నోరు కానీ ఏదైనా కొన్ని సమస్యలు ఉంటాయి కదా. అట్లా వాళ్ళని కూడా మనం నెగ్లెక్ట్గా వదిలేయకూడదు. దానికోసం నేనేం చెప్తానంటే, ఈ మహానుభావుడు ఏదో ఈ రోజు ఈ సమయంలో ఒక గవర్నమెంట్ నుంచి ఒక పింఛన్ అనేది వదిలినారు. ఆ పింఛన్ అనేది వదిలిన దానికోసం ప్రతి ఒక్కరికి ఏదో కొంచెం అంతో ఇంతో తల్లిదండ్రులు వాళ్ళ బతుకు వాళ్ళు బతుకునే పరిస్థితిలో ఉంది. దానికోసము వాళ్ళని మనం గౌరవించుకొని రేపు పొద్దున్నే ఎప్పటికన్నా కూడా వాళ్ళకి హెల్త్ బాగలేకుంటే కూడాను, లేకోకుంటే వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం వస్తే నువ్వు లేకుండా పోతే వాళ్ళు ఏదైనా ఇబ్బంది ఏమైనా ఇదైనా కూడా వాళ్ళ డబ్బులు వాళ్ళకి అయ్యేట్లే వాళ్ళకి ఏదో ఒక మార్గము చూపిస్తా ఉంటారు ప్రతి ఒక్కరు పెద్దలు. దీని గురించి కొద్దిగా ఆలోచన చేసి తల్లిదండ్రులను బాగా చూసుకోవాలా, మనం చేసే పద్ధతులు సరిగ్గా చేయాలా. నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కటి ఇదే చెప్పేది. నేను చేసిన ఛానల్ ఏమంటే ఒక ప్రయోజనంకే తప్ప పనికిరాను అంటూ లేదు. మర్చిపోయిన దేవుణ్ణి గుర్తు చేస్తాను, మర్చిపోయిన తల్లిదండ్రులు గుర్తు చేస్తాను, తప్పుదావులో పోతా అంటే ఇది కాదప్ప ఇది అని చెప్పేసి పిల్లలకు కూడా ఒక పద్ధతి చెప్తాము. దీని గురించే నేను ఈ ఛానల్ చేస్తా ఉండేది. ఎందుకంటే సమాజంలో ఒక మార్పు రావాలా, దానికి ఇక్కడి నుంచి మొదలు పెట్టాలనేది ఒక చిన్న ఆశ. అది ఏమి ఎట్లా అనేది నాలుగు పాటలు చేసేసి నేనేదో నలుగురు సబ్స్క్రైబర్లు కావాలా, నేనేదో కొంచెం నలుగురు తెలియాలి అట్లా కాదు. నలుగురు తెలిసినావంటే నువ్వంటూ ఏం చేస్తాండవు సమాజం అనే దానికోసమే నేను ఇంత చేస్తా ఉండేది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఎవరు ఏమి ఇది చేసినా కూడా మనం చేయాల్సిన పని పైన ఒక నమ్మకం ఉంటే, మహానుభావుని ఆశీర్వాదం ఉంటే నువ్వు స్ట్రైట్గా వెళ్ళిపోతానే ఉంటావు. మహానుభావుని ఆశీర్వాదం లేనప్పుడు మాత్రమే అది నువ్వు చేసేది సరైన పని కాకపోతే అది వెనక ముందు అవుతుంది. నువ్వు చేసే పని కరెక్ట్ అయితే మహానుభావుడు ఎల్లప్పుడూ మనకు కాపాడుతూనే ఉంటాడు. ఇదే విషయము ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. నేను చేసే నెక్స్ట్ వీక్ నుంచి కొన్ని వీడియోలు కొన్ని మార్పులుగా కొన్ని తీసేకి ఒక ఆలోచన మొదలైంది. దాని గురించి ఎట్లుంటుందో ఇంకా ముందుకు అనేది అది చేసేంత వరకు ఐడియా లేదు. కాకపోతే ఒక చెయ్యాలనే ఒక ఆశ అయితే ఉంది. నా ఆశ, ఆశయం, మీ ఆశీర్వాదం ఉన్నంత వరకు ఇవన్నీ ముందరికే పోతాయంటాయని ఒక చిన్న ఆలోచన. మీరు ఒక సపోర్ట్ చేస్తే మీ నుంచి నాకే కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది నేను చేసే పనికి. ఎందుకంటే చేసేదానికి కనీసము నువ్వు చెయ్యి, మేమున్నాము నీకు వెనుక అనే ఒక ఇది ఒక ఎట్లయిపోతుందంటే దాన్ని మబ్బులో ఉండేవానికి ఒక వెలుతురు ఉన్నట్లు అనమాట. ఏదన్నా మనం చేయాలంటే వాళ్ళు వెనుక కొద్దిగా సపోర్ట్ ఉన్నారు అంటే 10 మందికి ఉపయోగపడుతుందంటే మనం చేసేకి కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఉపయోగం లేదు అన్నప్పుడు మనం ఏది చేయలేము, చేసేకి ఇంట్రెస్ట్ కూడా రాదు. ఎందుకంటే ఇట్లా చేసేది ఒకరి కోసం అయితే కాదు, దయచేసి దానికోసమని మీరందరూ సపోర్ట్ చేయండి. మీరందరూ ఏమంటానంటే పిల్లోళ్ళ దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు ఇవన్నీ చూసే ఛానల్లే, చూసే వీడియోసే, తెలుసుకునే విషయాలే. దానికోసం మీరు అయినంతగా మీకు చేతైనంతగా మీరుని వినేసి మీరు మాత్రమే ఈ విషయం మాకు చాలు అనుకోకుండా మీ నుంచి కనీసం ఒక ఒక్కొక్కరి నుంచి మీ మీ స్థాయికి తగ్గట్టుగా, మీ సర్కిల్కి తగ్గట్టుగా, మీ ఫ్రెండ్షిప్ తగ్గట్టుగా మీ ఏమన్నా కొన్ని గ్రూపులు ఉంటాయి. ఆ గ్రూపుల్లో తీసుకొని వెళ్ళేసి ఈ గ్రూపుల్లో పెట్టి నలుగురికి ఏదో ఒక రకంగా ఒక మంచి విషయాలు తెలాలా, నలుగురికి ఉపయోగపడాలా, వాళ్ళ తల్లిదండ్రుల విషయంలో వాళ్ళు కొంచెం మారాలా, పిల్లల విషయంలో వాళ్ళు కొంచెం మారాలా, దేవుని విషయంలో వాళ్ళు కొంచెం పద్ధతులు మార్చుకోవాలా అనే దానికోసమే ఇది. దానికోసం మీరంతా తీసుకోపోయాలి. ఏమన్నా గ్రూపులు ఉంటాయి, ఆ గ్రూపుల్లో పెట్టి కొంచెం ముందుకు మూవ్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలా. ప్రతి దానికి మన సాంప్రదాయంగా స్త్రీలు ఎట్లుండాలా, చిన్న బిడ్డలు ఎట్లుండాలా అనే విషయాన్ని గురించి కానీ, ఏదంటే రోజులో కనీసం ఒక 10 నిమిషాలన్నా ఇట్లా దీని గురించి ఆలోచన చేసి ఏదో ముందుకు తీసుకెళ్దాం, మనకి మన పిల్లలకి బాగుండాలా, మన కుటుంబంలాగే వేరే కుటుంబాలు కూడా బాగుండాలా అనేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేసి కొంచెం నిర్ణయం తీసుకొని ముందుకు తీసుకోపోండి. మీ ఆశీర్వాదంతో ఈ ఛానల్ ప్రతి ఒక్కరికి మీరు ఏం చెప్పాలంటే నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ అని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసి మీ నుంచి ఎంత మూవ్ అయితే అంత ముందరికి మూవ్ చేసేసి తర్వాత వాళ్ళతో ఛానల్ సబ్స్క్రైబ్ చేపించేసి మీరు లైక్ చేసినా చేయకపోయినా నేను దాని గురించి అయితే ఎప్పుడు పెద్దగా అనుకోను. ఎందుకంటే లైకులు కాదు ఇంపార్టెంట్, నలుగురు మారేదానికోసమే ఇంపార్టెంట్. చాలామంది లైకుల గురించి అడుగుతారు, నాకు లైకులు కాదు. మీకు ఏదన్నా డౌట్లు ఉంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. మీకు ఏదన్నా డౌట్లు ఉన్నా కూడా, లేకోకుంటే ఒక పలాని విషయం గురించి నువ్వు ఒక వీడియో చేయండి స్వామి, ఇట్లా ఆ వీడియోలో మేము తెలుసుకోవాలనుకున్నాం, మాకు ఒక చిన్న డౌట్ ఉంది, ఆ డౌట్ గురించి తెలుసుకోవాలనుకున్నాము, అది కామెంట్ చేయండి, తెలుగులోనే కామెంట్ చేయండి. అది నేను చూసుకొని దాని తర్వాత ఏమన్నా ఒక ప్లాను, ఒక ప్రణాళిక ఏదన్నా రెడీ చేసుకొని 10 మందికి ఉపయోగపడేట్లా నేను ఒక ప్రయత్నం చేస్తాను. మీ నుంచి 10 మంది బాగుండాలా, 10 మంది చల్లగుండాలా, శ్రీమన్నారాయణ ఆశీర్వాదం ఉండాలా అనేదే నా ఆశ. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఇది మీది నాది అనుకోకుండా మనది అనే రకంలో ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు బాగుండండి. నేను చెప్పేది ఏమంటే బిడ్డలు తల్లిదండ్రులు చూడాలా, తల్లిదండ్రులు బిడ్డలు చూడాలా, ఒకరికొకరు సహాయం చేసుకోవాలా, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి. ఇదే నేను చెప్పిండేది. మనందరికీ మహానుభావుడు ఉండాలా. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, వెంకటేశ, వైకుంఠవాస, వెంకటగిరివాస, కైలాసవాస, లక్ష్మీనారాయణ. అందరినీ క్షణక్షణం చల్ల కాపాడరా తండ్రి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద గోవింద.